లక్షల నలభై ఆరు వేల కోట్లు కాదు, పది లక్షల నలభై ఐదు వేలు అని ఎవడు అంటాడు, ఇంకోడెవడో ఇంకో నెంబర్ అంటాడు, ఇంకోడెవడో ఇంకోడు అంటాడు, చంద్రబాబు నాయుడు గుంజిని తీస్తానంటాడు. ఇంకా వస్తే మీరు పక్కకు వస్తే మీకు మీకు చెప్తాను, ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా వేరే నెంబర్లు చెప్తానంటాడు. మరి చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి ప్రవేశపెట్టిన ఆ డాక్యుమెంట్స్ మీద, తన హయాంలో తానే ప్రవేశపెట్టిన ఈ డాక్యుమెంట్స్ మీద తానే అసెంబ్లీలో ఒకటి ప్రవేశపెట్టి ఇంకొక మాటలు తాను మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే కేవలం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలను ప్రజలు ఎందుకు నువ్వు ఇవ్వడం లేదని నిలదీస్తారు అని ఒకే ఒక్క కారణం చేత బొంకిందే బొంకు, బొంకుల బాబు అని చంద్రబాబు నాయుడుని ఎందుకు అనకూడదు? చంద్రబాబు నాయుడు ఇంకా ఒక అడుగు ముందుకేస్తూ చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా వస్తూ ఉంటాడు. స్పిల్ ఓవర్ అకౌంట్స్ మీద కూడా ఒక ఇదే రకమైన దుష్ప్రచారం ఈరోజు నేను చూపిస్తా ఉన్నా. చంద్ర ప్రతి సంవత్సరం మామూలుగా స్పిల్ ఓవర్ అకౌంట్స్ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం నుంచి కాస్త కూస్తో నెక్స్ట్ ఇయర్కు మళ్ళీ స్పిల్ ఓవర్ అనేది ప్రతి ప్రతి బడ్జెట్ నుంచి ఇంకొక బడ్జెట్కు స్పిల్ ఓవర్ అనేది సర్వసాధారణంగా స్పిల్ ఓవర్ బిల్స్ అనేది ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోతూ దిగిపోతూ తాను స్పిల్ ఓవర్గా తాను బకాయిలు పెట్టిన బిల్సు మాకు ఇచ్చిపోయాడు, ఇచ్చిపోయిన బిల్సు, ఆ బిల్సు మేము కట్టిన బిల్సు ఎంత అని చూస్తే నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మేము కట్టాం. ఆయన ఎక్కడెక్కడ బిల్స్ పెండింగ్ పెట్టిపోయాడు అని చెప్పి ఇంతకు ముందు చాలా సుదీర్ఘంగా కూడా చెప్పాను. మళ్ళీ అకౌంట్స్ను మళ్ళీ చెప్పాలి అని అంటే మళ్ళీ ఒకసారి ఇక్కడంతా కూడా కనపడతా ఉన్నాయి. ఆరోగ్యశ్రీకి ఏ రకంగా ఆరు వందల ఎనభై కోట్లు పెట్టాడు, విత్తన బకాయిలకి ఏ రకంగా తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు తాను ఏ రకంగా ధాన్యం సేకరణ బకాయిలు, విత్తన సేకరణ బకాయిలు మూడు వందల అరవై కోట్లు, ఇట్లా రకరకాలుగా ఏ రకంగా పెట్టుకున్నాడు. పవర్ పవర్ బిల్స్ ఏ రకంగా, పవర్ సబ్సిడీ ఏ రకంగా తాను ఇవ్వకపోవడం వల్ల తాను డిస్కాములకు పెట్టిన బకాయిలు ఏ రకంగా ఉన్నాయి, అన్నీ కూడా చూసుకుంటే మొత్తం consumer affairs and food consumer affairs food and civil supplies ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నూట ఎనభై కోట్లు, women and child welfare department రెండు వందల అరవై ఐదు కోట్లు, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ పంతొమ్మిది కోట్లు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, A P seed development corporation limited రెండు వందల నలభై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వెయ్యి ఎనభై నాలుగు కోట్లు, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ యాభై తొమ్మిది కోట్లు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎనభై ఎనిమిది కోట్లు, ఇండస్ట్రీస్ కామర్స్ షుగర్ డిపార్ట్మెంట్ రెండు వందల కోట్లు, డైరీ డెవలప్మెంట్ డెబ్బై రెండు కోట్లు, school education mid day meals నూట నలభై ఎనిమిది కోట్లు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ పదకొండు వందల కోట్లు, ఏపీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆర్టీఎఫ్ అంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు, ఏపీఎంఎస్ఐడిసి నూట నలభై రెండు కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు ఆరు వందల ఎనభై కోట్లు, ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ నూట యాభై నాలుగు కోట్లు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, కమిషనర్ పంచాయతీరాజ్ అది రెండు వేల ముప్పై ఆరు కోట్లు, కమిషనర్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ పన్నెండు వందల కోట్లు, కమిషనర్ రూరల్ డెవలప్మెంట్ ఎన్ఆర్ఈజిఎస్ రెండు వేల మూడు వందల నలభై కోట్లు, ఆర్డబ్ల్యూఎస్ బకాయిలు రెండు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు, ట్రైబల్ వెల్ఫేర్ డెబ్బై ఆరు కోట్లు, ఎనర్జీ తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ అన్నీ కలుపుకుంటే ఏ రకంగా నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్లు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకమునుపు తానిచ్చిన గిఫ్ట్. ఇలా సర్వసహజంగా ఈ బిల్లులు గిఫ్ట్గా ఈయన ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత మేమే ఈ బిల్లులన్నీ కూడా కట్టడం జరుగుతుంది. అయితే దీన్ని కూడా ఆయన రాద్ధాంతం చేస్తాడు. ఏదో కొత్తగా బహుశా ఇన్ని వేల కోట్లు బహుశా ఏ ప్రభుత్వం బహుశా గిఫ్ట్గా ఇవ్వరు. ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆ గిఫ్ట్ ఎక్కువ ఇచ్చినాడు. మిగతా ఏ ప్రభుత్వాలైనా ఇంతింత గిఫ్ట్లు ఎవరికి ఇవ్వరు. అయినా కానీ మేము చిరునవ్వుతోనే కట్టాం, దాని గురించి మేమేం కంప్లైంట్ ఏం చేయాల. ఇలా సర్వసహజ సర్వసాధారణంగా జరిగే విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపించి ఏదో ఏదోదో జరిగిపోతూ ఉంది, జరిగిపోయింది అనే భ్రాంతి కలిగించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయడంలో దిట్ట. ఇక్కడే ఇక్కడే ఇంకో విషయం కూడా చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి హయాంలో సాక్షాత్తు అక్షరాల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు మేర ఆయన పరిమితికి మించి అప్పులు తీసుకున్నారు. పరిమితికి మించి అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు హక్కుగా ఏదైతే బారో చేసుకునే కెపాసిటీ ఏదైతే ఉంటుందో ఆ బారో చేసుకునే సొమ్మును ఆ బారో చేసే చేసుకునే అప్పు కంటే కూడా చంద్రబాబు నాయుడు ఎక్సీడ్ అయి తాను బారో చేసిన అప్పు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. ఇది కాగ్ రిపోర్ట్స్, ఇవన్నీ నేను చెప్తా ఉన్నటువన్నీ కూడా CAG reports, Union Finance Commission reports, Ministry of Statistics and Programme Implementation, Government of India reports. ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు తన ఐదు సంవత్సరాల పాలనలో ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటి తాను ఎక్సెస్గా బారో చేస్తే ఆ మేరకు మా ప్రభుత్వ హయాంలో ఆ అప్పులపై కోతపడింది. ఇన్ఫ్యాక్ట్ అది కూడా చంద్రబాబు నాయుడు చేసిన ఎక్సెస్ బారోయింగ్ మా మా మీద కోత కూడా పడింది. ఆ రకంగా చూసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఎక్సెస్ బారోయింగ్ తాను చేస్తే, మా హయాంలో ఎక్సెస్ బారోయింగ్ ఎంత అంటే కేవలం పదహారు వందల కోట్ల రూపాయలు. సో నేను అడుగుతా ఉన్నది ఒకటి, ఎవరు ఆర్థిక విధ్వంసకారుడో చెప్పడానికి ఈ డేటా అంతా కూడా కనిపిస్తూ ఉంది. ఎవరు క్రమశిక్షణతో నడిచారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించారు అని చెప్పడానికి ఈ డేటా అంతా కూడా చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఈ మనిషి ఇప్పుడు సూపర్ సిక్స్లు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఇవన్నీ కూడా ఎగ్గొట్టడానికి ఈ మనిషి ఒక భూతం ఉన్నట్టుగా ప్రచారం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. వాస్తవం చెప్పాలనంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో కోవిడ్ లాంటి మహమ్మారి ఎప్పుడూ లేదు. రెండు సంవత్సరాలు కోవిడ్ లాంటి మహమ్మారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం హయాంలో కోవిడ్ లాంటి మహమ్మారిని చూసాం. ఎప్పుడు చూడలా. రాష్ట్రానికి సంబంధించిన వనరులు తగ్గిపోయిన పరిస్థితి, అనుకోని ఖర్చులు పెరిగిన పరిస్థితులు, ఒక విచిత్రమైన పరిస్థితి దేశంలో కాదు ప్రపంచంలోనే ఎప్పుడు చూడని కోవిడ్ లాంటి మహమ్మారి రెండు సంవత్సరాలు రాష్ట్రాన్ని బట్టి పీడించింది, దేశాన్ని బట్టి పీడించింది, ప్రపంచాన్ని బట్టి పీడించింది. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో వర్సెస్ వైఎస్ఆర్సీపీ హయాంలో అప్పులు ఎవరు ఎక్కువ చేశారు, ఎవరి హయాంలో అప్పులు ఎక్కువ అయ్యాయి అని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే నాటికి లక్ష ముప్పై రెండు వేల కోట్ల అప్పు ఉంటే ఆయన దిగిపోయే నాటికి మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయల అప్పులు తెగాయనంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటు ఆయన హయాంలో పంతొమ్మిది పాయింట్ ఐదు నాలుగు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్, అంటే వార్షిక అప్పుల వృద్ధి రేటు. అదే మా హయాంలోకి వచ్చేసరికి ఆ మా ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయల నుంచి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లకు మా హయాంలో అప్పులు పెరిగాయి అని అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ పదహైదు పాయింట్ ఆరు ఒకటి శాతం. అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే నాలుగు శాతం అప్పులు తక్కువ మా హయాంలో జరిగినట్టుగా లెక్కలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎవరు ఆర్థిక విధ్వంసకారుడు అన్నదానికి ఇవన్నీ లెక్కలే సాక్ష్యం.
నేను అడుగుతా ఉన్నది ఒకటి, ఈ ఈ ఈ పదహైదు పాయింట్ ఈ ఈ ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లకు నాన్ గ్యారంటీ అంటే గవర్నమెంట్కి అసలు మామూలుగా అయితే ఇది బడ్జెట్లోకి కూడా రాదు. ఎందుకనంటే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఎస్బీఐ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఐఓసి అనే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఉంటుంది, హెచ్పిసిఎల్ అని ఉంటుంది. వాళ్ళు చేసిన అప్పులు సెంట్రల్ గవర్నమెంట్ ఖాతాల్లోకి రావు. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ చేసే అప్పులు సెంట్రల్ గవర్నమెంట్ ఖాతాల్లోకి రావు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చేసే అప్పులు సెంట్రల్ గవర్నమెంట్ ఖాతాల్లోకి రావు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసే అప్పులు సెంట్రల్ గవర్నమెంట్ ఖాతాల్లోకి రావు. అవన్నీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్, వాళ్ళ వాళ్ళ అప్పులు చేసేటివి. అవన్నీ నాన్ గ్యారంటీడ్ అప్పులు అంటారు. అంటే స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధం లేదు అప్పులు. అటువంటి అప్పులు కూడా ఏదన్నా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉండేటి ఏదన్నా ఉంటే అవి కూడా తీసుకోండి. నేను అవి కూడా అడుగు ఒక అడుగు ముందు.